ఎందుకు విరోధం చెప్పనా? దావీదుకి సౌలుకి ఏమాత్రము పగ ప్రతీకారం లేదండి. దావీదుని సౌలు నాయనా నా కుమారుడని కూడా పిలిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. దావీదుని సౌలు గత కాలంలో ఎంతో ప్రేమించినటువంటి, ప్రేమ చూపించినటువంటి వాడుగా కనపడుతూ ఉంటాడు. మరి ఇక్కడ ఎంతో ప్రేమించినటువంటి సౌలు దావీదుని చూసి ఎందుకు భయపడుతున్నాడు? ఎంతో ప్రేమించినటువంటి సౌలు దావీదుకి విరోధంగా ఎందుకుంటున్నాడు? ఆ మాట చదువుదాం ఒకసారి. ఆ మాట ఒకసారి మనం చదువుకుందాం. 29వ వచనంలో చదవండి అక్క, అలాగే కంటిన్యూ చేయండి.
దావీదునకు మరి
28 చదవండి అక్క, 28. యెహోవా దావీదునకు తోడుగా ఉండుటయు
యెహోవా దావీదునకు తన కుమారుడైన
తమ కుమార్తె అయిన
కుమార్తె అయిన మీకాలు ప్రేమించుటయు.
మీకాలు అతన్ని ప్రేమించుటయు సౌలు చూచి. ఇప్పుడు మీకు అర్థమైందమ్మా? దావీదంటే సౌలుకి ఎందుకు భయం? దావీదంటే సౌలుకి ఎందుకు అంత అసూయ? దావీదంటే సౌలుకి ఎందుకు అంత మంట? దావీదంటే సౌలుకి ఎందుకు అంత ఈర్ష్య? దావీదంటే సౌలుకి ఎంత భయం? దావీదుకు ఎందుకు విరోధంగా ఉండాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటి కారణం దావీదుకి దేవుడు తోడుగా ఉండటం సౌలు చూడలేకపోతున్నాడు. మొట్టమొదటి రీజన్ ఏంటంటే దావీదుకు దేవుడు తోడై ఉండటం సౌలు చూడలేకపోతున్నాడు. మన భాషలో చెప్పాలంటే దావీదు ఆత్మీయంగా బలపరచబడటం, ఆత్మీయంగా ఉండటం సౌలుకి నచ్చట్లేదు. దేవుని మందిరానికి క్రమం తప్పకుండా రావడం కావచ్చు, దేవునిలో ఆనందించడం కావచ్చు, దేవుని స్తుతించడం కావచ్చు, దేవుని సువార్త ప్రకటించడం కావచ్చు, దేవుని హృదయానుసారంగా జీవించడం కావచ్చు, ఇవన్నీ కూడా సౌలుకు నచ్చట్లేదు. కనుకనే దావీదంటే విరోధంగా ఉన్నాడు. రెండవ